కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అర్బన్ హౌసింగ్ స్కీమ్ ను అర్హత కలిగిన వారు సద్వినియోగం చేసుకోవాలని వినుకొండ మున్సిపాలిటీ మేనేజర్ వెంకట్రావు, టిడ్కో గృహాల సిఎల్టీసీ కొండయ్య వెల్లడించారు. టూ పాయింట్ జీరో అంగీకార కార్యక్రమానికి అక్టోబర్ నాటికి పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి ఇళ్ల నిర్మాణానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారు నేరుగా మున్సిపాలిటీలో సంప్రదించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇందులో భాగంగానే సూర్యఘర్ యోజన పథకం కూడా ప్రవేశపెట్టామని వెల్లడించారు. అంతకుముందు వినుకొండ మున్సిపాలిటీలో టూ పాయింట్ జీరో అంగీకార పోస్టును మున్సిపాలిటీ మేనేజర్ వెంకట్రావు, టిడ్కో గృహాల సిఎల్టీసీ కొండయ్యలు, టీపీఓ సీతారామమ్మ, హౌసింగ్ ఏఈఎస్ అశోక్ బాబు నాయుడు మున్సిపల్ సిబ్బందితో కలిసి ఆవిష్కరించారు.
నమస్కారం అండి. నా పేరు కొండయ్య, సిఎల్టీసీ ఏపీ టిడ్కోలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ హౌసింగ్ సంబంధించి అంగీకార్ పోస్టర్ని లాంచ్ చేసామండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, P M A Y two point O start చేసి మనకు సంవత్సరం పూర్తయింది. దానిలో భాగంగా సెప్టెంబరు, అక్టోబరు ఈ రెండు నెలల్లో మనం అంగీకార్ ప్రోగ్రాం గురించి లబ్ధిదారులకి పూర్తిగా అవగాహన కల్పించడం కోసం డోర్ టు డోర్ క్యాంపెయిన్ గురించి మనం ఈరోజు ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే పిఎంఏవై అర్బన్ హౌసింగ్ ద్వారా ఆ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ హౌసెస్ త్వర త్వరితగతిన పూర్తి చేయడం, వాళ్ళకి గృహప్రవేశాలు కల్పించడం, ఇంకా ఎవరైనా మిగిలిపోయి ఉంటే పిఎంఏవై టూ పాయింట్ ఓ ద్వారా అప్లికేషన్ తీసుకోవడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటండి. ఇంకోటి ఏంటంటే, పిఎం సూర్యఘర్ యోజన సోలార్ సంబంధించి ఎవరైనా ఆసక్తి గల లబ్ధిదారులు ఉంటే మనం వాళ్ళ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి రావాల్సినటువంటి సబ్సిడీ ద్వారా మనం ఆ స్కీమ్ కూడా మనం దీనికి ఏర్పాటు చేస్తాం. అలాగే గృహమేళా అన్నమాట. గృహమేళాలు, నెక్స్ట్ ఎవరైనా లోన్ కాంపోనెంట్ సంబంధించి లోన్స్ ఉంటే లోన్స్ తీసుకోవడం. ఇంకోటి పిఎం స్వనిధి సంబంధించి మెప్మా ద్వారా ఎవరైనా వెనకబడిన వాళ్ళు ఉంటే వాళ్ళకి బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించడం దీంట్లో ముఖ్యం భాగం అండి. అలాగే ఎవరైతే ఇంకా దీ- మిగిలిపోయి ఉన్నారో, ఎలాంటి లబ్ధి పొందకుండా ఉంటే హౌసింగ్ స్కీమ్లో, ఈ అంగీకార్ ప్రోగ్రాంలో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి మనం సెప్టెంబరు, అక్టోబర్ నాటికి పూర్తి స్థాయిలో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి తదుపరి మార్చి తర్వాత వారికి మనం ఈ స్కీమ్ ద్వారా శాంక్షన్ చేయడం జరుగుతుంది. Thank you.